ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ని ఏకాకి చేసేందుకు చాలా గట్టిగానే ప్లాన్ జరుగుతున్నట్టు కనిపిస్తోంది తాజా పరిస్థితులు చూస్తుంటే. అసలు తప్పంతా అల్లు అర్జున్దే అన్నట్టు ఫ్రేమ్ చేయటానికి బౌన్సర్ల వ్యవస్థ సెక్యూరిటీ అసోసియేషన్ ఆఫ్ తెలంగాణ తెగ ట్రై చేస్తోంది. పుష్ప టూ రికార్డుల మీద రికార్డులు బద్దలు కొడుతూ సరికొత్త రికార్డులను క్రియేట్ చేస్తోంది. కానీ అల్లు అర్జున్ కానీ, మూవీ టీమ్ కానీ ఈ సక్సెస్ను మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేయలేకపోతున్నారు. దానికి కారణం సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ ప్రాణాలు కోల్పోవటం, శ్రీతేజ్ అనే బాలుడు కోమాలో ఉండటమే కారణం. ఇదిలా ఉంటే ఈ ఘటన జరగటానికి కారణం అల్లు అర్జునే అన్నట్టు తెలంగాణ గవర్నమెంట్ ఫ్రేమ్ చేయటమే కాదు, కేసు నమోదు చేసి అల్లు అర్జున్ని జైలుకు కూడా పంపించింది. కానీ బెయిల్ వచ్చినా విడుదల చెయ్యకుండా కావాలనే ఒక రోజంతా జైల్లోనే ఉంచింది. ఇక అప్పటినుంచి తెలంగాణ సీఎం రేవంత్పై తీవ్రమైన వ్యతిరేకత రావటంతో అది కవర్ చేయటానికి చాలా ట్రై చేస్తూనే ఉన్నారు. ఇందులో భాగంగానే ఇప్పుడు బౌన్సర్ల వ్యవస్థ సెక్యూరిటీ అసోసియేషన్ ఆఫ్ తెలంగాణ రంగంలోకి దిగింది. అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో బౌన్సర్ల వ్యవహారం తీవ్ర చర్చనీయాంశం కావటంతో రాష్ట్రంలో బౌన్సర్ల వ్యవస్థను రద్దు చేయాలని రేవంత్ రెడ్డి నిర్ణయించారు. దీంతో బౌన్సర్ల సంఘం కీలక సమావేశం నిర్వహించింది. బౌన్సర్ల వ్యవస్థకు సెక్యూరిటీ అసోసియేషన్ ఆఫ్ తెలంగాణ అనే సంఘం ఉంది. ఈ సంఘమే హైదరాబాదులోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టి అల్లు అర్జున్పై సంచలన వ్యాఖ్యలు చేసింది. సంధ్యా థియేటర్ సంఘటన సమయంలో అల్లు అర్జున్ వెంట ఉన్న బౌన్సర్లతో తమకు సంబంధం లేదని బౌన్సర్ల సంఘం ప్రకటించింది. అంతేకాకుండా అనుమతి లేకుండా బౌన్సర్లుగా ఉన్నవారిపై చర్యలు తీసుకోవాలని కూడా సంఘం డిమాండ్ చేసింది. గుర్తింపు లేకుండా కొనసాగుతున్న ఏజెన్సీలపై చర్యలు తీసుకోవడంతో పాటు వేలాది మందికి ఉపాధి కల్పిస్తున్న ప్రైవేట్ సెక్యూరిటీ వ్యవస్థకు తోడ్పాటును ఇవ్వాలని బౌన్సర్ల సంఘం వారు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. అంతేకాకుండా అన్నీ తెలిసిన అల్లు అర్జున్ ఇలా పర్మిషన్ లేని వాళ్ళని బౌన్సర్లుగా ఎలా పెట్టుకున్నారంటూ కామెంట్ కూడా చేశారు. బౌన్సర్ల సంఘం కామెంట్స్తో అటు నెటిజన్స్, ఇటు అల్లు అర్జున్ ఫ్యాన్స్ కోపంతో ఊగిపోతున్నారు. సెక్యూరిటీ ఇవ్వాల్సిన బౌన్సర్లు డబ్బులు తీసుకుని ఓవరాక్షన్ చేస్తారని కామెంట్స్ పెడుతున్నారు. బౌన్సర్లు చేసే ఓవరాక్షన్తోనే ఫ్యాన్స్ హర్టవుతున్నారని, జీవనోపాధి కల్పించిన వారిపై ఇలాంటి అభాండాలు వేయటం సరికాదంటూ గట్టిగానే కౌంటరిస్తున్నారు. ఫ్యాన్స్ చెబుతున్న దాంట్లో కూడా వాస్తవం లేకపోలేదు. హీరో అల్లంత దూరంలో ఉండగానే అభిమాన హీరోని చూడటానికి వచ్చిన వారిని నెట్టేస్తుంటారు బౌన్సర్లు. మొన్నా మధ్య ఓ ఎయిర్పోర్టులో ఓ ముసలాయనను హీరో నాగార్జున బౌన్సర్స్ ఇలాగే నెట్టేస్తే చివరికి నాగార్జున సారీ చెప్పి మళ్ళీ ఆ వృద్ధుడిని కలిశారు కింగ్ నాగార్జున. ఇలాంటి ఎన్నో ఘటనలు ఉన్నాయి. అల్లు అర్జున్ కేసు విషయంలో కూడా ఇదే జరిగిందని నెటిజన్స్ చెబుతున్నారు. అల్లు అర్జున్ బౌన్సర్ ఆంటోనీ ఫ్యాన్స్ని నెట్టడం వల్లే ఈ ఘటన జరిగిందన్న వాదనలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఆంటోనీని అరెస్ట్ చేశారు పోలీసులు. మరి అల్లు అర్జున్ కేసు విషయంలో ఎవరిది తప్పు అని మీరనుకుంటున్నారో మాకు కామెంట్ చేసేయండి.